హాయ్ అండి, నేను మీ Uma Chalapathi. మనందరి కోసం మంచి టిప్స్ అయితే తీసుకొచ్చాను చూడండి. ఆడవాళ్ళకి అందరికీ మన ఇంట్లో ప్లాస్టిక్ పేపర్ వస్తూ ఉంటాయి కదా, సరుకులైనా లేదంటే మనకి కూరగాయలైనా ఆకుకూరలు ఫ్రూట్స్ ఏదో ఒకటి తీసుకొని వస్తూ ఉంటాం కదా. ఇట్లా పేపర్స్ వచ్చినప్పుడు పడేయకుండా మనము మంచి యూస్ఫుల్ టిప్ అయితే చేసుకోవచ్చు చూడండి. ఇట్లా చిన్నగా మడతేసుకొనేసి వీటిని మధ్యలో పిన్ను కొట్టేసుకోనల్లా, స్టాంప్లర్ తీసేసుకొని సెంటర్ కరెక్ట్గా కట్టుకోనల్లా. ఇది కట్టుకున్న తర్వాత ఒకటి చిన్నది ఒకటి ప్లాస్టిక్ మూత అట్లా తీసేసుకొనేసి దీనికి ఇట్లా మధ్యలో గోర్లు వేసేసి చూడండి, దానికి రౌండ్గా ఇట్లా కట్ చేసుకోనల్లా. చూసారు కదా, రౌండ్ షేప్లో కట్ చేసుకుంటే చాలా బాగుంటాయి. ఇది ఎందుకు అనుకుంటున్నారా చూడండి, నేను మీకు చూపించేకి కొద్దిగా మాత్రమే కట్ చేస్తూ ఉన్నాను. చాలా ఉన్నాయి కదా, అందుకోసమనే కొద్దిగా ఒక ఐదారు అట్లా కట్ చేసి చూపిస్తాను. చాలా మంచి టిప్స్ ఇది, చాలా బాగుంటాయి మనకి. ఊరికి తీసుకొచ్చేసి వేస్ట్గా పడేస్తూ ఉంటాం, ఇంటి ముందర చెత్త అయిపోతూ ఉంటుంది గలీజా. అట్లా కాకుండా మనకి ఇంట్లోనే మంచి యూస్ఫుల్ టిప్స్ చేసుకున్నాం అనుకోండి. చూడండి, మధ్యలో పిన్ కొట్టేసి ఇట్లా రౌండ్గా కట్ చేసుకున్న తర్వాత లాస్ట్లో అంతా రౌండ్గా చిన్న చిన్నగా కట్ చేసుకుంటూ రావాల మనము. ఇది పూలు అవుతాయి చూడండి, ఇది మనకి బాగా మంచి పూలు కుట్టేకి చాలా బాగా యూజ్ అవుతుంది చూడండి. చూసారు కదా, ఇట్లా కట్ చేసేయాల. చాలా పెద్ద పెద్దగా కట్ చేయకూడదు, చిన్న చిన్నగా కట్ చేస్తే అది ఫ్లవర్ మాదిరి వస్తుంది బాగా. పెద్ద పెద్దగా కట్ చేస్తున్నాం అనుకోండి వెడల్పుగా, ఇది ఫ్లవర్ మాదిరి వచ్చేలేదు, దప్పంగా అట్లే ఉంటుంది. ఇట్లా చేసినాం అనుకోండి చాలా బాగుంటుంది చూడండి. ఇది ఆరెంజ్ కలరు చాలా బాగుంది. ఇదైతే నా దగ్గర ఎన్ని పేపర్లు ఉంటే అన్న మాత్రమే తీసుకున్నాను. ఈ కలరు ఆ కలరు అనేది ఏం లేదు, ఏ కలర్స్ ఉంటే ఆ కలర్ ఇంట్లో ఉండేటివి నేను తీసుకొనేసి వీటిని ఇట్లా పెట్టేసుకొని ఉన్నాను. అన్నీ ఒకసారి వచ్చినప్పుడంతా ఒక్కొక్కటి తీసు తీసుకొనేసేసి నేను పక్కన పెట్టేస్తూ ఉంటాను, పడేయకోకుండా. మనకి ఏమన్నా కావాలంటే యూజ్ చేసుకుంటాను, లేదంటే ఒక దాంట్లోకి వేసేసి అన్నీ కూడా నేను ఎత్తి పెట్టేస్తాను చూడండి. మీకు చూపించే క్యూ మాత్రమే కట్ చేస్తున్నాను, ఇంకా చాలా ఉన్నాయి. నేను అన్నీ కట్ చేసుకొనేసి ఇంకా రెడీ చేసుకొనాలా. చూసారు కదా, నేను చాలా పొద్దు వీడియో తీయలేను కదా, అందుకోసమనే ఇవి మాత్రం చూపిస్తూ ఉన్నాను. ఇంకా పైప్ ఉంటుంది మనకి, పైప్ ఎందుకంటే అవుట్ మధ్యలో కుడితే చాలా అందంగా కనిపిస్తుంది. ఈ పైపు ఏందనుకున్నారా, మా ఇంట్లో వాటర్ ఫిల్టర్ ఉంది, వాటర్ ప్యూర్ ఉంది కదా, దాంట్లో ఎక్స్ట్రా ఉంటే కట్ చేసి అన్న వాళ్ళ మెకానిక్ వాళ్ళు ఇది పక్కన వేసేస్తున్నారు వేస్ట్ అని చెప్పేసి. నేను ఏదానికన్నా పనికొస్తుంది నాకు టిప్స్ చేసుకునే అని చెప్పేసి ఎత్తి పెట్టుకొనేస్తున్నాను. ఇది చూడండి, తీసుకొనేసి పెట్టుకొనేస్తున్నాను, పడేస్తే పోతుంది కదా అని చెప్పేసి. ఇప్పుడైతే ఇది బాగా యూజ్ అయింది నాకు. వాళ్ళు మామూలుగా పూలు కుడుతూ ఉంటారు కదా, వాళ్ళైతే పైపులు వేస్తూ ఉంటారు కదా, మనము ఏదైనా జ్యూస్ తాగేదో అట్లా పైపులు, నేను అట్లా తీసుకోరాలేదు, అట్లా దొరకలేదు, అందుకోసమేనే ఇంకా ఈ ఇంట్లో ఉంది కదా ఇది వాడుకుందామని చెప్పేసి, ఇది కూడా బాగానే ఉంటాయని చెప్పి దీన్ని అయితే చాకు యూజ్ చేసేసుకొనేసి నేను ఇట్లా కట్ చేసుకుంటా ఉన్నాను చూడండి. ఇట్లా చిన్న చిన్నగా కట్ చేసుకునాలా, ఒక ఇంచి ఇంచిన్నర అట్లా కట్ చేసుకున్నాం అనుకోండి, ఇది చాలా బాగుంటాయి చూడండి. ఇవైతే ఇన్ని అయితే అయినాయి నాకు.
ఊరికే పడేస్తే వేస్ట్గా పోతాయి కదా, ఏటివైనా అంతే. మనము ఇట్లా ఇంట్లో పెట్టేసుకుంటే మనము ఏదానికో ఒకదానికి యూస్ చేసేసుకోవచ్చు చూడండి. వాళ్ళు కట్ చేసి వేస్ట్ అని చెప్పేసి పడేయండి అని చెప్పేసి పెట్టేసిపోయినారు. ఇవి కూడా అంతే, పేపర్లు అన్నీ చూడండి వేస్ట్గా పడేయకోకుండా ఇట్లా కట్ చేసేసుకొని ఎన్ని అయినాయి కదా చూడండి. ఇప్పుడైతే అందంగా మనము పూలమాల అయితే కట్టేస్తాం చూడండి. ఎందుకంటే మనకి తోరణాలు ఉంటాయి కదా, మైండ్ డోర్ కావచ్చు, లేదంటే దేవుని గదికి కావచ్చు, ఇట్లా పూలమాల మాదిరి ఇట్లా కట్ చేసుకున్నాం ఉంటుంది. ఇది పెద్దది సూది, ఇది చిన్న సూదులు అయితే ఎక్కువ ఇవి దప్పంగా ఉంటాయి కదా పేపర్లు, అందుకోసమే పెద్ద సూది తీసుకొనాలా. పెద్ద సూదిని ఇది చెక్క దారం ఉంటుంది కదా, ఆ దారమే తీసుకొనాలా. ఎందుకంటే ఇది మనం వేసినప్పుడు సాగుతుంది, తర్వాత జగ్గిపోతూ ఉంటుంది కదా. అట్లా కాకుండా ఇది చూడండి, ఇది చెక్క దారం తీసేసుకునేస్తే ఇది గట్టిగా ఉంటుంది కదా. రెండు పరువులు వేసుకోకూడదు, రెండు పరువులు వేసుకుంటే పేపర్ మనం కుట్టే కయ్యలేదు. సింగిల్ పరువుతోనే ఇట్లా సింగిల్ దారంతోనే ఇట్లా కుట్టుకొనాలి చూడండి. ఇవి పేపర్ కదా, అది దారం తూరెళ్ళేది అట్లా గట్టిగా ఉంటుంది. మడతలు మడతలు ఉన్నాయి కదా, ఇది ఎక్కువ మడతలు మడతలు వేసినాం కదా, అందుకోసమేనే ఇది సింగిల్ దారంతోనే ఇట్లా ఎక్కించుకున్నాల మనము ఒక్కొక్కటేను చూడండి. ఇవన్నీ చేయాలంటే ఎంత కష్టం అనిపిస్తుంది కదా. కొంతమంది అయితే వీడియోలు ఊరికే చూసేసి ఇట్లా తోసేస్తూ ఉంటారు, వీడియో లైక్ కొట్టుకోకుండా. చూడండి, ఇవన్నీ కష్టపడితేనే కదా మనకు వచ్చేది, లేదంటే అందరూ అయితే ఊరికే వీడియోలు పెట్టేస్తారేమో వీళ్ళకి వచ్చేస్తుందేమో అనుకుంటారు. ఎట్లా వస్తుంది చెప్పండి. ఏదైనా కష్టం లేకుండా మనకి ఏది రాదు, కష్టపడితేనే మనకి డబ్బు అనేది వచ్చేది. చూసారు కదా, ఇట్లాంటివన్నీ కూడా మనము ఐడియాతో ఇట్లా చేసుకున్నాం అనుకోండి, మనకి ఇంట్లో అందంగా కూడా అవుతాయి, పని కూడా నేర్చుకున్నట్లు ఉంటుంది. ఇంట్లో చూసే వాళ్ళు కూడా ఎక్కడ తెస్తారు ఇవి, ఇట్లాంటివి ఎక్కడ దొరుకుతాయి అని కూడా అడుగుతారు. మనమే చేసినామంటే వాళ్ళే ఆశ్చర్యపోతారు, వచ్చిన వాళ్ళేను ఎంత బాగా చేస్తున్నారు, ఎంత ప్లానింగ్, ఎంత ఐడియా ఉంది కదా మీకు అని చెప్పేసి మనని కూడా పొగుడతారు కదా. వేస్ట్గా పడేస్తే పోతాయి కదా. చూడండి, ఇట్లా కుట్టేసుకొనేస్తా అంటే పైప్ ఒక్కొక్కటి ఇట్లా ఫ్లవర్ ఒక్కొక్కటి వేసేసి ఇట్లా కుట్టుకుంటే చాలా బాగుంటాయి. ఇట్లా చూసారు కదా. ఇదైతే ఏమంటే కుట్టేటప్పుడైతే వేళ్ళు దూరం పెట్టుకొనల్లా, ఏలు కుచ్చుకుందంటే అవి సూది పెద్దగా ఉంటుంది కదా, గుచ్చుకొనేస్తుంది. చాలా గట్టిగా కుచ్చాలి పేపర్కి, లేకుంటే పేపర్లోకి దిగదు సూది. అందుకోసమే ఏళ్ళు కొద్దిగా చూసుకొని పక్కన పెట్టుకొని కుచ్చుకొనల్లా మనము. చాలా బాగుంటుంది. నాకు కుడతా అంటేనే ఎంత నీట్గా కనిపిస్తుందో. ఇన్ని రోజులు మిస్ అయిపోయానని నేను అనుకున్నాను. లేదంటే ఇంతకు ముందు అయితే చాలా పేపర్లు పడేసేదాన్ని. చెత్తబండి వస్తుంది కదా, దాంట్లో చాలా పేపర్లు అయితే ఊరికే ఇంటిని ఇంకా ఉంటాయని చెప్పేసి పడేస్తా అంట, అన్నీ ఒక చోట పెట్టేసేసి. ఇప్పుడు ఈ ఐడియా వచ్చినప్పటి నుంచి ఇట్లా పూలమాల కుడదామని చెప్పేసి నేను కూడా ఇట్లా అన్నీ కూడా కొద్ది కొద్దిగా ఈ మధ్యనే ఇట్లా అన్నీ పెట్టేస్తున్నాను. లేదంటే ఇంకా మంచి మంచి కలర్స్ కలర్స్ అన్నీ ఒకే కలర్లో అట్లా కుట్టేటట్లుగా మంచి బాగా అన్నీ సెట్టింగ్ చేసుకొనేసి పెట్టుకుంటా ఉంటే ఇవి ఉన్నీలే అని చెప్పేసి ఇవే చాలు అని చెప్పేసి గ్రీన్ కలరు, ఆరెంజు, వైటు ఇట్లంతా తీసుకొనేసి ఎల్లో ఇవన్నీ కూడా పెట్టేసుకొనేసి కట్ చేసుకొని పెట్టుకున్నాను చూడండి ఎంత బాగుంటాయో, నీట్గా చాలా బాగుంది. లాస్ట్లో ఇప్పుడు చూస్తే బాగుండదు, లాస్ట్లో హారం రెడీ అయిపోతుంది కదా, అప్పుడు చూడాల మనము ఎంత అందంగా ఉంటుందో, చాలా బాగుంటుంది. మనకు అప్పుడు తెలుస్తుంది డబ్బులు ఎందుకు ఊరికనే బయట పెట్టేసి ఇట్లా తెచ్చుకుంటూ ఉంటాము, ఇంట్లోనే మనం ఇట్లాంటివన్నీ రెడీ చేసుకోవచ్చు కదా అనేసి ఐడియా వస్తుంది మనకి. వాళ్ళు కూడా అంతే కదా, ఇప్పుడు బట్టలతో కట్ చేసి తాను పీస్ కట్ చేసుకొని తీసుకొని పోతారు పాలిస్టర్ బట్ట, దాంట్లోనే ఆరాలు కుట్టేసి ఇప్పుడు ఇస్తూ ఉంటారు కదా మనకి తోరణాల మాదిరి బయట అంతా కట్టేకి ఎంట్రన్స్ డోర్లో ఇట్లంతా కట్టేకి అవుట్లోనే కదా చేసేది. అవే మనం కూడా అంతే ఐడియాతో ప్లానింగ్ ప్రకారం డిజైన్లుగా కట్ చేసుకునేసి ఇట్లా కుట్టేసుకొనొచ్చు మనము, చాలా బాగుంటాయి. మనకు తెలియక ఊరికే డబ్బులు పెట్టేసి తీసుకొచ్చుకుంటూ ఉంటాం కదా, అట్లా కాకుండా ఇట్లా చేసుకున్నాం అనుకోండి మనకి డబ్బులు యూజ్ అవుతాయి, టైం యూజ్ అవుతుంది. చూడండి, చూసారు కదా ఎంత అందంగా కనిపిస్తుందో, చాలా బాగుంది. పేపర్తో ఇట్లా కుడతామంటే నాకే ఆశ్చర్యం అవుతుంది. ఇంతకు ముందైతే ఈ ఐడియా అయితే అస్సలు నాకు తెలీదు, ఇప్పుడిప్పుడే ఐడియా అయితే వస్తుంది. ఎందుకంటే యూట్యూబ్ చేస్తున్నాం కదా, అందుకే ఒక్క ఐడియా తర్వాత ఇంకోటి ఏదైనా చేస్తే బాగుంటుంది, ఇంకోటి ఏదైనా చేస్తే బాగుంటుంది అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటాం కదా, మనకి కూడా ఐడియాలు వస్తూ ఉంటాయి. ఒక టిప్ చేసిన తర్వాత ఇంకొక టిప్పు ఏదో చేస్తే బాగుంటుంది అని చెప్పేసి మైండ్ కూడా మనకి కూడా అంత ఆలోచన వచ్చేస్తూ ఉంటుంది. ఐడియాలు ఐడియాల మీద వస్తూ ఉంటాయి. మనకి యాది యూజ్ అయితే అది చేసేసుకోవచ్చు, యాది మంచిది అనిపిస్తే అది చేసేసుకోవచ్చు. చెత్త చెత్తగా అన్నీ చేసి పెట్టకూడదు యూట్యూబ్లో కూడా, మంచిగా అనిపించే మాత్రమే పెట్టాలా. చూడండి ఎంత బాగుందో కదా. ఇంక అట్లాంటిది ఈ సైడ్ కొద్దిగా అయిపోతే మనకు హారం తయారైపోతుంది. చూసారు కదా, ఇట్లా ఇవి కూడా కట్ చేసుకొని మనం చేసే తలకైతే మనకి నడలు నొప్పిస్తాయి, కాళ్ళు నొప్పిస్తాయి, చేతులు నొప్పిస్తాయి, ఎంత చేపు అవుతుంది కదా. ఇవన్నీ రెడీ చేసుకోనాలంటే ఏది ఈజీ కాదు, మనకి కష్టం ఉంటుంది ఏదైనా కానీ, కష్టపడకూడదు ఏది రాదు మనకి. చూడండి ఇదైతే అయిపోతుంది కదా. ఇంకా కలర్లు మ్యాచింగ్ ఉండింటే ఇంకా చాలా బాగుండేది. నేనున్న అవుట్లోనే సర్చ్ చేస్తాను చూడండి, ఉండేవే చాలని చెప్పేసి అవుట్లోనే కుట్టేస్తా ఉన్నాను. ఇంకా కలర్లకి ఎక్కడ పోదామని చెప్పి చూడండి ఎంత అందంగా ఉందో. ఇంకా దేవుడి గదికేస్తే ఇంకా చాలా బాగా కనిపిస్తుంది. ఇదంతా రెడీ అయిన తర్వాత మనకి ఇంకా చాలా బాగుంటుంది, అప్పుడు చూస్తారంట. చూడండి, వీడియో స్కిప్ చేయకోకుండా చూడండి. ఎవరైనా ఒక కష్టపడి ఒక వీడియో చేస్తున్నారంటే అది ఎలా చేస్తున్నారో ఏంటి పనికొస్తుందో అని చెప్పేసి మనం కూడా చూడాలా. చూసి ఒక లైక్ ఇయ్యాలా, చూసేసి ఊరికే లైక్ ఇవ్వకుండా ఊరికే ఉండకూడదు. చూసారు కదా ఎంత కష్టం ఉంటుందో ఒక వీడియో చేయాలంటే. ఇంట్లో పని ఇడిచిపెట్టేసి పని ఎంత ఉంటుంది చెప్పండి. ఇంట్లో పిల్లలకి హస్బెండ్కి అందరికీ చూసుకోనాల, వాళ్ళకంతా టిఫిన్లు చేయాలా, ఇంట్లో క్లీన్గా పెట్టుకోనాలా, బట్టలు మిషన్కి వేసుకోనాలా, చాలా పనులు ఉంటాయి. అన్నీ చూసుకొని ఇట్లా వీడియోస్ చేసి పెడతాము. కానీ వీడియోస్ చూసేస్తారు, చూసేసి లైక్ ఇవ్వకుండా మధ్యలోనే స్కిప్ చేసి వెళ్ళిపోతూ ఉంటారు.
అట్లా చేయకూడదు. చూసిన తర్వాత ఒక వీడియో ఇచ్చి ఒక కామెంట్ ఇచ్చి మీకు బాగుందో లేదో వీడియో చూసి మనకి చెప్పాలి కదా. చూడండి, ఒక్కరు కూడా కట్ చేసిండేది లేదు. నేను ఒక్కదాన్ని ఇన్ని ఫ్లవర్స్ అన్నీ కట్ చేసుకున్నాను. ఇంకా దగ్గర దగ్గరగా ఇట్లా జరపాల మనము, దారము లూజ్గా ఇడకుండా దగ్గర దగ్గరగా ఇట్లా జరిపితే ఒత్తుగా కనిపిస్తాయి, చాలా అందంగా ఉంటుంది. చూడండి, దూరం దూరంగా ఉంటే ఎంత బాగుండదు, ఇట్లా దగ్గరగా జరిపితే చాలా నీట్గా కనిపిస్తుంది. చూసారు కదా, బాగా మందంగా అయిపోయింది ఇట్లా కట్ చేసినందుకు. పైపులు ఎందుకు వేస్తానంటే పైపులు వేస్తేనే, లేదంటే ఇంకా చాలా పూల కలర్స్ ఇవి చాలా ఫ్లవర్స్ ఉన్నాయి కదా, ఇవి కట్ చేసుకునేటివి ఎట్లా కావాల్సి వస్తుంది. చూడండి, చూసారు కదా, చూడండి ఎంత నీట్గా ఉందో, చాలా బాగుంది. ఇంకా మా ఆయన చూడలేదు, మా ఆయన మా పిల్లలు వచ్చి చూస్తే వాళ్ళే ఆశ్చర్యపోతారు, ఎంత బాగా కుట్టినావమ్మా అని చెప్పేసి. పిల్లలైనా మా ఆయన అయినా వచ్చేసి ఇట్లా చాలా బాగుంది అని అని చెప్తారు. చూసారు కదా, అయిపోయింది. ఇవి ఎందుకు పక్కన పెడతానంటే ఇవి కిందకి లాస్ట్లో ఇట్లా కుచ్చు మాదిరి వస్తుంది కదా సెంటర్లో కుట్టేకి, అట్లా కుట్టేకి కలర్స్ పక్కనే వేస్తూ ఉన్నాను. ఇంక ఇవైతే అయిపోతాను చూడండి. ఉండేటివన్నీ ఈ సైడ్ కుట్టేసేసి ఇంకా అవి కిందకు కుట్టేసేస్తే నీట్గా ఉంటుంది. బా ఎంత బాగా కనిపిస్తూ ఉందో ఇదైతే చూడండి. ఏదైనా కానీ టాలెంట్ ఉండాలా, మనము టాలెంట్తో చేస్తేనే వచ్చేది. బద్ధకం పడితే ఏది రాదు, కష్టపడాల. బద్ధకం పడకుండా కష్టపడితే ఏదైనా ఈజీ అవుతుంది మనకి. కష్టమైనా కానీ ఈజీ అనిపిస్తుంది. మనం చేయాలా అని పట్టుదల ఉండాలా, లేదంటే ఎంత మనకి పట్టుదల లేకుండా పని చేసేకపోయినా కానీ మనకు అసలు కష్టం అనిపిస్తూ ఉంటుంది. పట్టుదల ఉంటే కష్టమైన సుఖం అనిపిస్తుంది. చూడండి ఎంత ఈజీగా కుట్టేస్తున్నాం కదా, చూసారు కదా. మాకి కుట్టేదానికి కష్టం అనిపించచ్చు, చూసే వాళ్ళకి ఈజీ అనిపించచ్చు, ఇంత ఈజీనేనా ఇట్లేనా కుట్టేది అనుకుంటాము. కానీ చేస్తే ఏదైనా కానీ వాళ్ళ పని వాళ్ళకే తెలుస్తుంది. చూడండి అయిపోయా. ఇంకొద్దిగా ఉండ కొద్దిగా అట్లా కుట్టేసేసి ఇంకా సెంటర్లోకి అయితే రెడీ చేసేసుకున్నల్లా. ఒక రోజంతా పడుతుంది ఇట్లాంటివి చేయాలంటే, ఒక వీడియో చేయాలంటే ఇట్లాంటిది ఎంత లేట్ అవుతుంది తెలిసిన. పొద్దున్న నుంచి సాయంత్రం దాకా ఒక్కరే చేసేయాలి కదా, ఇది ఎవరు హెల్ప్ చేసేకి రారు. ఇట్లా అది ఒక్కరే కుట్టుకొనేస్తే పొద్దున్నుంచి సాయంత్రం దాకా కూడా టైం అయిపోతూ ఉంటుంది. ఏం పని జరగలేదు ఆ రోజు ఇట్లా ఇట్లా ఫుల్ వీడియోలు చేసినప్పుడు. చూసారు కదా, షార్ట్ వీడియోలు అయితే కొద్దిసేపు అట్లా ఒక ఐదు నిమిషాలు అట్లా చేసేస్తాము. ఇదైతే హారం రెడీ అయిపోయింది కదా. ఇంకా సెంటర్లోకి ఒకటి చిన్నగా అట్లా కుట్టేసుకుందాం, చాలా బాగుంటుంది అట్లా కూడా వేస్తే. ఇట్లా వస్తే ఏం బాగుండదు, పిచ్చి అనిపిస్తుంది. కొద్దిగా దారం కట్ చేసుకొనేసి చూడండి, ఇవి ఎందుకంటే కొద్దిగా సైడ్లో దారం ఇడుచుకోయిండల్లా మనము పైన డోర్ కడతాం కదా, అప్పుడైతే చుట్టేకి ఉండాలి కదా, మేకలు ఉంటాయి, మేకలకి చుట్టేకి ఆ సైడ్ కొద్దిగా ఈ సైడ్ కొద్దిగా దారము వదిలేసుకోయిండల్లా. ఇంక ఇది వచ్చేసి సెంటర్లోకి చిన్నగా కుట్టుకుంటున్నాను. గులాబీలు ఇప్పుడు అన్నీ కుడతారు కదా, అట్లా వాటికి కూడా కుడతా ఉంటారు కదా హారము, అట్లే ఇది కూడాను. మనమేమండి ఇప్పుడు ఏది చూసినా కూడా కండ్లలో చేయొచ్చు, చేతిలో చేయొచ్చు. చూడండి, కండ్లలో చూసి చేతిలో చేసేస్తే ఈజీ అనిపించేస్తుంది మనకి. చేయకుండా ఇది ఏది రాదు కదా, బ్రహ్మ విద్య అదేమో నేర్చుకునేదాకా బ్రహ్మ విద్య అంటే నేర్చుకున్న తర్వాత కోతి విద్య. ఇంతే లాస్ట్ అయిపోతుంది. వీడియో స్కిప్ చేయకోకుండా చూడండి, లేట్ అనుకోద్దండి. లేట్ అనుకుంటే మీకు అస్సలు ఇట్లా ఐడియాలే రావు. లాస్ట్ దాకా చూస్తే ఎల్ ఎలా కుట్టిండేది, ఎట్లా కుట్టినాము అని చెప్పేసి అంతా అర్థమవుతుంది కదా. చూసారు కదా, ఇది కూడా అయిపోయింది. అయిపోయిన తర్వాత దానికి ఇట్లా కట్టేసినాం అనుకోండి సెంటర్లోకి, చాలా బాగుంటుంది. బరువు కూడా ఉండలేదు. మనము డోర్కి వేసినాం అనుకోండి బరువు కూడా ఉండలేదు, ఇది వెయిట్ ఉండలేదు కదా, వెయిట్లెస్, చాలా బాగుంటాయి. ఎప్పుడైనా మాసిపోయినా కూడా ఇవి సర్ఫ్ నీళ్ళలో కానీ షాంపూ నీళ్ళలో కానీ అట్లా అద్దె తీసేస్తే మనము అద్దె తీసి ఇట్లా ఉదిరిచ్చేస్తే అన్ని నీళ్ళన్నీ రాలిపోతాయి కదా, మనకి చాలా బాగుంటాయి. మాసిపోయినా కూడా ఇట్లా సర్ఫ్ నీళ్ళలో లేదంటే షాంపూ నీళ్ళలో దీన్ని అద్దేసి ఆరేసుకొనేసి తర్వాత వేసేసుకొచ్చేది ఎంత బాగుంటుంది కదా ప్లాస్టిక్ పేపర్లతో ఇట్లా చేస్తే. చూడండి, ఇంకా బయట కొనుక్కొస్తాం కదా బట్టివి, అవన్నా అంతా మాసిపోతాయి ఉతకల్లా. ఇదేం లేదు, ఊరికే షాంపూ నీళ్ళలో సర్ఫ్ నీళ్ళలో ఇట్లా అద్దేసి ఆరేసేస్తే దులిపేసి నీట్గా ఉంటాయి. ఇంతేనండి, అయిపోయింది. ప్లాస్టిక్ ప్లాస్టిక్ పేపర్లతో పూలమాల రెడీ. ఒక్క రోజంతా పట్టింది ఈ మాల కుట్టాలంటే. ఇంకింట్లో వాళ్ళు వచ్చి అరుస్తారు కదా, చూడండి పొద్దున్నుంచి ఏం పని చేస్తున్నారు మీరు అంటారు. మనకు చూస్తే దీంట్లోనే సరిపోతుంది కదా పని. చూడండి, వావ్, సూపర్గా అయిపోయింది, చాలా బాగుంది. చూడండి, మనం డౌ బయట డబ్బులు పెట్టి తీసుకొస్తా ఉంటాం ఇట్లాంటివన్నీని, మనం ఇంట్లోనే ఇట్లా రెడీ చేసుకొని కుట్టుకుంటే ఎంత బాగుంటుంది కదా, చూసేకి బాగుంటుంది. మనకి ఇట్లాంటివి కూడా ఐడియా వస్తూ ఉంటుంది ఇట్లా చేస్తూ ఉంటే మనము.
చూస్తారు కదా ఎంత బాగుందో. మీకు నచ్చిందో లేదో వీడియో చూసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, హారం బాగుందో లేదో. అబ్బో నడలన్నీ నప్పిచ్చేస్తున్నాయి కూర్చొని ఇవన్నీ కట్ చేసి రెడీ చేసే తలకేనే. చూసారు కదా ఎంత బాగుందో. ఇప్పుడు రండి దేవుడికి వేసేద్దాం. అయిపోయింది కదా, ఇంకా మీరు కూడా చూసేస్తున్నారు ఈ హారము. ఇంకా దేవుడికి వేసేద్దాం పదండి. దేవుడికి కాదు, దేవుని గదికి, దేవుని గదికి వాకిలి వాకిలికి వేసేద్దాం. బాగుంది. నచ్చిందో లేదో కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి మీరు. చూడండి ఇట్లా నాకు అందదు, కొంచెం పొట్టిగా ఉన్నాను నేను, అంత ఐటెం లేను కదా, అందుకే అందుతా లేదు ఇది. ఇంకా చీర వేసుకుందామంటే మళ్ళీ దిగేటప్పుడు ఎక్కడ పడతానో అని భయం అవుతుంది, కాలు కాదు కదా, ఇంకా చీర ఎక్కి దిగాలంటే ఇబ్బంది అవుతుంది, ఏది పట్టుకోనిట్లేదు. అందుకోసమే అట్లా కొంచెం కాళ్ళు అట్లా పైనకి ఎత్తేసి దీన్ని అట్లా చుట్టేస్తాను. తర్వాత మా పిల్లలు వచ్చిన తర్వాత నీట్గా చుట్టిచ్చేస్తాను దారం అంతా. అమ్మయ్య ఎంత బాగుందో డోర్కి వేస్తుంటే చూసారు కదా ఎంత నీట్గా కనిపిస్తుందో. మా ఆయన వాళ్ళు వస్తారు సర్ప్రైజ్ ఇయ్యాల, పిల్లలు మా ఆయన వస్తే. పైనకి ఇట్లా తగిలిచ్చేస్తే చాలా బాగుంటుంది. చూసారు కదా ఎంత బాగుందో. ఇది ఇంకా సరిగ్గా తగిలిలేదు, నేను నాకు కాళ్ళు అందలేదు. చూడండి ఎంత నీట్గా ఉందో. మీరు కూడా అంతే ఇలా ట్రై చేయండి. తర్వాత నీట్గా తగిలించాల. ఇది నాకు సరిగ్గా కాళ్ళు అందలేదు, పైనకి తగిలిచ్చక అందుకే కొంచెం ఏసుకు వస్తుంది ఇది. చీరేసుకొని నీట్గా తగిలిచ్చేస్తే అక్కడ సెంటర్లోకి బాగా కనిపించేస్తుంది. అబ్బా సూపర్గా ఉంది చూడండి. మీకు బాగుంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.